శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవే నమః. ఏటా మాఘమాసం శుక్లపక్ష సప్తమి రోజున రథసప్తమిని జరుపుకుంటాం. రథసప్తమి రోజున తలపై జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు పెట్టుకుని స్నానం చేయాలంటారు. అది ఎందుకో తెలుసుకుందాం. ఆరోగ్యాన్నిచ్చే సూర్యుడు ఆరాధన ఈరోజు రెట్టింపు ఫలితాలను ఇస్తుంది. రథసప్తమి నాడు ఏమి చేస్తే సూర్యభగవానుని అనుగ్రహం లభిస్తుందో చూద్దాం. ఈ భూమిపై జీవరాశులు సుభిక్షంగా ఉన్నాయంటే అందుకు కారణం సూర్యభగవానుడు. అందుకే భానుణ్ణి ప్రత్యక్ష దైవం అంటారు. సూర్యారాధనకు అత్యుత్తమ రోజు మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి. ఆ రోజు కాలకృత్యాలు తీర్చుకుని స్నానం ఆచరించి నిత్యం సూర్యోదయం అయ్యే సమయానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నమస్కరించే వారెందరో ఉన్నారు. అయితే నిత్యం చేసే సూర్య నమస్కారం కన్నా రెట్టింపు ఫలితం రథసప్తమి రోజున దక్కుతుందని పండితులు అంటారు. రథసప్తమి రోజు ప్రాతకాల సమయంలో గంగలో స్నానాలు, సూర్యోపాసన వలన మృత్యుభయం పోతుందని విశ్వాసం. అందుకే రథసప్తమి రోజు అవకాశం ఉన్నవారు తప్పనిసరిగా నదీ స్నానం ఆచరించాలి. తలపై 7 జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు ఉంచుకుని స్నానం చేయాలి. జిల్లేడు ఆకుని అర్కపత్రం అంటారు. సూర్యునికి అర్కహ అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం. సూర్యుడి రథానికి ఉండే 7 గుర్రాలకు 7 జన్మల్లో చేసిన పాపాలకు, 7 రకమైన వ్యాధులకు చిహ్నంగా 7 జిల్లేడు ఆకులను తల మీద పెట్టుకుని స్నానం ఆచరిస్తారు. నదుల దగ్గర స్నానమాచరించేవారు నెయ్యి లేదా నూనెతో దీపాన్ని వెలిగించి నీటిలో వదిలితే మంచిది. రథసప్తమి రోజున ఆవు నేతితో దీపారాధన చేయడం వలన ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని పండితులు చెబుతారు. రథసప్తమి రోజున సూర్యకిరణాలు పడే చోట తూర్పు దిక్కున తులసికోట పక్కగా ఆవు పేడతో అలికి దానిపై పిండితో పద్మం వేసి పొయ్యి పెట్టి సంక్రాంతి రోజున పెట్టిన పిడకలు గొబ్బెమ్మలతో పొయ్యి వెలిగించి దాని మీద పాలు పొంగిస్తారు. పొంగిన పాలలో బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేస్తారు. తులసికోట ఎదురుగా చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడాకులపై పరమాన్నం ఉంచి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. రథసప్తమి రోజున సూర్యుడిని ఎరుపు రంగు పూలతో పూజిస్తే మంచిది. రథసప్తమి రోజు బంగారం, వెండి లేదా రాగి ఎవరి స్తోమతను బట్టి వారు సూర్యుడికి చిన్న రథం చేయించి అందులో ఎర్ర రంగు సూర్యుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించి ఆ రథాన్ని పండితులకు దానం ఇస్తే మంచిదంటారు. రథసప్తమి రోజున ఉపవాసం ఉండి దైవారాధనలోనే కాలం గడిపితే ప్రత్యక్ష దైవమైన సూర్యభగవాన్ని అనుగ్రహం పొందుతారని విశ్వాసం. ఆ రోజు ముత్తైదువులు తమ నోములకు, వ్రతాలకు అంకురార్పణ చేస్తారు. చిత్రగుప్తుని నోము, ఉదయ కుంకుమ నోము, 16 ఫలాల నోము, గ్రామ కుంకుమ నోములను ఈరోజు ప్రారంభిస్తారు. ఈరోజు ఏ పుణ్యకార్యం తలపెట్టినా విజయవంతంగా పూర్తవుతుందని నమ్మకం. సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు జీవనాధారమైన సూర్యుణ్ణి ఈరోజు పూజిస్తే అప్పుల బాధలు, అనారోగ్యం, శత్రుబాధ నశిస్తాయని చెబుతారు. ప్రస్తుత కాలమానం ప్రకారం అన్ని చోట్ల నదులు ఉండవు కాబట్టి ప్రాతకాల సమయంలో ఇంట్లోనే స్నానం ఆచరించి ఆ దేవదేవుణ్ణి సూర్యభగవాన్ని పూజించి అందరూ ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఆ రోజున పూజానంతరం ఇంటిల్లపాది సూర్యభగవాన్ని స్తోత్రం పఠించడం లేదా ఆదిత్య హృదయం పఠించడం వలన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆ సూర్యభగవానుడు ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ ఓం హ్రీం సూర్యాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.